ముదిరాజ్ కులస్తుల సామూహిక వనభోజనాలు. సైదాపూర్ మండలంలోని లస్మన్నపల్లి గ్రామంలోని ముదిరాజ్ కులస్తులు అందరూ ఆషాఢమాసం సందర్భంగా శుక్రవారం రోజున సామూహిక వనభోజనాలకు ముదిరాజ్ కుల పెద్దలు, మహిళలు, యువకులు, యువతులు, పిల్ల పాపలు అందరూ నెత్తిన గంప ఎత్తుకొని గ్రామ శివారులోని వనంలోకి వన భోజనాలకు తరలి వెళ్లారు. మహిళలు అందరూ ఏడుగురు అక్క చెల్లెళ్ల వన దేవతల మూర్తుల గద్దెలు వేసి పూలు పండ్లు సమర్పించారు. ఈ సందర్భంగా కరీంనగర్ జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం వైస్ చైర్మన్ పెసరు కుమారస్వామి ముదిరాజ్ మాట్లాడుతూ, వర్షాలు సమృద్ధిగా కురిచి పిల్లాపాపలు మంచిగా ఉండాలని, పాడి పంటలు సమృద్ధిగా పండాలని గ్రామదేవతలను వేడుకున్నట్టు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కుల పెద్దమనిషి రేగుల సమ్మయ్య ముదిరాజ్, వెన్నంపల్లి మహిళా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షురాలు నెల్లి వినీష, మత్స్య పారిశ్రామిక సహకార సంఘం కార్యదర్శి పెసరు కొమురయ్య ముదిరాజ్, కోశాధికారి రేగుల తిరుపతి ముదిరాజ్, డైరెక్టర్లు అన్నవేణి చంద్రయ్య ముదిరాజ్, రేగుల ఐలయ్య ముదిరాజ్, పెసరు రాజు, యువత అధ్యక్షులు పెసరు హరీష్ ముదిరాజ్, కుల సంఘం నాయకులు రేగుల భూమయ్య ముదిరాజ్, పెసరు తిరుపతి ముదిరాజ, రేగుల సమ్మయ్య ముదిరాజ్, పెసరు అశోక్ ముదిరాజ్, రేగుల చంద్రమౌళి ముదిరాజ్, పెసరు తిరుపతి ముదిరాజ్, పెసరు రమేష్ ముదిరాజ్, పెసరు శంకరయ్య ముదిరాజ్, పెసరు శ్రీనివాస్ ముదిరాజ్, పెసరు తిరుపతి ముదిరాజ్, పెసరు సదయ్య ముదిరాజ్, రేగుల శ్రీనివాస్ ముదిరాజ్, రేగుల మహేందర్ ముదిరాజ్, రేగుల సురేష్ ముదిరాజ్, పెసరు అజయ్ ముదిరాజ్, రేగుల హరీష్ ముదిరాజ్, నెల్లి సాయికృష్ణ ముదిరాజ్, నెల్లి సంతోష్ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
మీద పడతాయి మరి.
ఓకే, రైట్.
పలారం, దగ్గులవది, దమ్ములవది, బంగారంలే.
ఈరోజు
అరే వంటలకు వచ్చినాం అందరం మంచిగా తిన్నాం.
కాగితాలు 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 మీరు
వీడియోరా
ఉండే.
నీ అయ్యా నీ నువ్వు వీడియో ఇస్తానా ఫోటో ఇస్తాను రా.
వీడియో. ఇలా ఓలో. ఆగు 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 ఆగు.
ఇక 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 రైట్. మంచి మంచి మళ్ళీ మళ్ళీ
అక్కడనే నిలబడు, అక్కడనే నిలబడు.
ఒకసారి అందరిది.
గదమ చేస్తా అనుకోండి.
దూరంకి వెళ్ళి రా, దూరంకి వెళ్ళి రా, దూరంకి వెళ్ళి ఇక్కడ నిలబడి అందరు ఆడిది తీసుకుంటావా? అక్కడే ముందర.
అక్కడికి పోవాలి ఇప్పుడు, అక్కడికి పోవాలి.
లడ్డు మామ, లడ్డు మామ ఇట్రే.
అటు పోవాలి, ఒకటే కాదు.
తీసి ఏం చేస్తావు? స్టేటస్ పెడతావా?
ఆ.
స్టేటస్ పెడతావా? మాకు పంపి. మా సెల్లు పంపిరా.
చూడాలి.
మంచిగా తీరా నన్ను.
మనదైన యాక్టింగ్.
అబ్బో అబ్బో, వీడు చూడే జుట్టుగాడు. నాయుడు, నేను సాకు పెట్టుకొని తాగరా? ఇగో ఇట్లా ఓ లంచ కొడక మధ్యలో పెట్టుకొని ఇగో ఆడ ఆపున్నది. కోట తాగినట్టు వారేసిన ఇంకా ఆపున్నది కదా, రారా. నేను సాటుకు పెట్టినారా? సాటుకు పెట్టినారా? ఆపున్నది అక్కడ మందు.
చూడాలి.
మంచిగా తీరా నన్ను.
మనదైన యాక్టింగ్.
అబ్బో అబ్బో, వీడు చూడే జుట్టుగాడు.
నాయుడు, నేను సాకు పెట్టుకొని తాగరా? ఇగో ఇట్లా ఓ లంచ కొడక మధ్యలో పెట్టుకొని ఇగో ఆడ ఆపున్నది. కోట తాగినట్టు వారేసిన ఇంకా ఆపున్నది కదా, రారా. నేను సాటుకు పెట్టినారా? సాటుకు పెట్టినారా? ఆపున్నది అక్కడ మందు.
రాజా టూ మీ తాత.
ఆడ.